వికలాంగులైన పిల్లలకు ఇంటి వద్దకే విద్యలో భాగంగా వారికి జీవన నైపుణ్యాన్ని నేర్పించడం జరిగిందని కొమరోలు మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో ప్రతి శనివారం వికలాంగుల పిల్లల వద్దకు వెళ్లి సహిత విద్యా ఉపాధ్యాయులు ప్రాథమిక అవసరాలను నేర్పిస్తున్నట్లు మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ఇందులో భాగంగానే ఈరోజు ఇస్లాంపేటలోని వికలాంగ పిల్లల ఇళ్ల వద్దకు సహిత విద్యా ఉపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి మరియు సరస్వతి వెళ్లి వారికి జీవన నైపుణ్యాన్ని నేర్పించారు. వీటిని మండల రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ఆకస్మిక తనిఖీ చేశారు. సహిత విద్యా ఉపాధ్యాయులు సరస్వతి మరియు శ్రీనివాసరెడ్డి పిల్లలకు ప్రాథమిక అవసరాలు నేర్పిస్తుండగా విద్యాశాఖ అధికారి పరిశీలించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడారు. ప్రతి శనివారం సహిత విద్యా ఉపాధ్యాయులు వికలాంగుల ఇళ్ల వద్దకు వెళ్లి వారికి ప్రాథమిక అవసరాలను ఎలా చేసుకోవాలో నేర్పించడం, కొద్దిపాటి జ్ఞానం ఉన్న వారికి చదువు కూడా కొంతమేరకు నేర్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రాథమిక అవసరాలైన బ్రష్ చేసుకోవడం, దువ్వుకోవడం, మంచినీరు తాగడం, తినడం లాంటివి సహిత విద్యా ఉపాధ్యాయులు నేర్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. సహిత విద్యా ఉపాధ్యాయులైన సరస్వతి మరియు శ్రీనివాసరెడ్డిని ఆయన అభినందిస్తూ ప్రతి శనివారం కూడా ఈ విధానాన్ని కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సహిత ఉపాధ్యాయులు సరస్వతి మరియు శ్రీనివాసరెడ్డి, పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో, స్పెషల్ ఎడ్యుకేషన్లో వికలాంగ బాలర ఇంటికి ఐఆర్టీలు ఇద్దరితో కలిసి వెళ్ళి ఆ యొక్క వికలాంగ విద్యార్థులకు మరి జీవ నైపుణ్యాలైన మరి ఎలా బ్రష్ చేసుకోవాలి, ఎలా దూకోవాలి, ఎలా బట్టలు వేసుకోవాలి, ఎలా త్రాగాలి, ఎలా తినాలి అంటే జీవించడానికి అవసరమైన నైపుణ్యాలను నేర్పించడం కోసం నేను ఐఆర్టీ ఇద్దరితో కలిసి కొమరోలులో ఉండే ఇస్లాంపేటలో ఉండే ఇద్దరు వికలాంగ విద్యార్థులను వారి గృహాలు సందర్శించి వారికి ఈ యొక్క జీవ నైపుణ్యాలను మరి నేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాలు నెలలో ప్రతి శనివారం రోజు మరి నిర్వహించడం జరుగుతూ ఉంది. వారి ఇంటికి వెళ్ళి వారికి ఈ యొక్క జీవన నైపుణ్యం నేర్పించడం దీనికి ముఖ్య ఉద్దేశము. మరి ఈరోజు నాకు ఈ కార్యక్రమంలో నాతో పాటు శ్రీనివాసరెడ్డి ఐఆర్టీ, అలాగే ఎస్ సరస్వతి ఐఆర్టీలు ఇద్దరు కూడా వారు వచ్చారు. వారు మరి ఇద్దరు విద్యార్థులకు కూడా నేర్పించడం జరిగింది. అలాగే ఈరోజు కోరల మండలంలో ఉండే మరికొన్ని ఊర్లోకి వెళ్ళి ఆ యొక్క వికలాంగ విద్యార్థులకు జీవన నైపుణ్యాలు నేర్పించడం జరిగింది. ఈరోజు నిర్వహించబడ్డ ఈ కార్యక్రమాలు హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కార్యక్రమంలో భాగంగా కొమరోలు మండలంలో మరి వికలాంగ విద్యార్థులకు ఈ యొక్క జీవన నైపుణ్యాలు నేర్పించడం జరిగింది.
గ్రామ పెద్దల మరియు గ్రామస్తుల.